రైతాంగ ఉద్యమాలపై కించపరిచే వ్యాఖ్యలు చేసిన సినీ నటి కంగనా రనౌత్ రైతాంగానికి క్షమాపణ చెప్పాలని రైతు సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రసాద్ డిమాండ్ చేశారు. కొత్తపేటలోని మల్లేలింగం భవనంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రసాద్ మాట్లాడారు. రంగారెడ్డి, శివాజీ ఈ సదస్సులో పాల్గొన్నారు.
పార్లమెంటు సభ్యురాలు, సినీ నటి కంగనా గారు నిన్నటి రోజున రైతాంగ ఉద్యమాలని, రైతుల్ని కించపరిచేటువంటి పద్ధతుల్లో తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ దేశంలో రైతాంగం పదిహేను కోట్ల మంది రైతులు, ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజానీకానికి తిండి గింజలు పండించేటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి రైతుల్ని, రైతులు చేసేటువంటి ఉద్యమాల్ని కించపరుస్తూ అగౌరవంగా మాట్లాడుతూ ఒక రకంగా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయటం అత్యంత దుర్మార్గం. ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వ ప్రతినిధిగా ఆమె పార్లమెంటు సభ్యురాలుగా ఉన్నారు. ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తుంటే ప్రధానమంత్రి మొదలుకొని బీజేపీ నాయకత్వం ఏం చేస్తున్నారు? ఇవాళ ఏదో తాత్కాలికంగా ఆమెకు నోటీసులు ఇచ్చాం, ఆమె చేసినటువంటి వ్యాఖ్యల్ని గర్హిస్తున్నాం అని చెప్పటం కాదు. ఈ దేశంలో ఉన్న రైతాంగానికి క్షమాపణలు చెప్పాలి. ఆమెని పార్లమెంటు సభ్యత్వం నుంచి సస్పెండ్ చేయాలి. ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోకపోతే దేశవ్యాప్తంగా ఈ ఉద్యమం ముందుకు పో తీసుకువెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. రైతాంగం పదమూడు మాసాల పాటు ఢిల్లీ సరిహద్దులతో పాటు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా అన్ని రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నల్ల వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఆ పోరాటాన్ని తక్కువ చేసి మాట్లాడితే పర్వాలేదు, కానీ తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది ఆమె. ఆ ఉద్యమం కొనసాగితే, రైతాంగ ఉద్యమాలు కొనసాగిస్తే బంగ్లాదేశ్ లాంటి దేశాల్లో ఏ రకమైనటువంటి పరిస్థితి వచ్చిందో ఇవాళ అదే పరిస్థితి భారతదేశంలో వస్తుంది అని వ్యాఖ్యానించారు.
రైతాంగ ఉద్యమంలో వివిధ శ్రేణులు, అంటే అరాచకమైనటువంటి శ్రేణులు జొరబడుతున్నాయి. దీన్ని కొనసాగించకూడదు, ఎట్టి పరిస్థితుల్లో దీని మీద ఉక్కుపాదం మోపాలి అనేటువంటి పద్ధతిలో వ్యవహరిస్తూ ఉంది. అందువల్ల ఇట్లాంటి వ్యాఖ్యలు చేసినటువంటి కంగనాని తప్పనిసరిగా పార్లమెంటు సభ్యత్వాన్ని నుంచి తొలగించాలి. అదేవిధంగా ఆమె ఈ దేశ ప్రజలకి క్షమాపణ చెప్పాలి. ఆమెతో పాటు బీజేపీ పార్టీ ముఖ్యంగా ఈ దేశ ప్రజాని రైతాంగానికి క్షమాపణలు చెప్పాలి. దాంతోపాటు ఆయన ఏదైతే రైతాంగ ఉద్యమ విరమణ సందర్భంగా ఆయన ప్రభుత్వం రైతాంగానికి లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేయాలి. లేకపోతే ఇవాళ దేశవ్యాప్తంగా రైతాంగ ఉద్యమం కొనసాగుతుంది.